నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా వంద సీట్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటర్లు పోయే సందర్భం. పూర్తి సర్వే రిపోర్ట్ కూడా నా దగ్గరికి వస్తాయి. కాంగ్రెస్ పార్టీ సర్వే చేసేది, బీజేపీ పార్టీ సర్వే రిపోర్ట్ కూడా నాకు వచ్చాయి. దయచేసి నేను ఇది కేసీఆర్ గారు కూడా మనం చూపెట్టారు. ఆయన కూడా ఆయన సర్వే రిపోర్ట్ ఇస్తే మీది నాకు సమానంగా కలుపుతానని అని చెప్పాడు. మీరొకటే ఎట్లా ఎదుర్కోవాలి ఈ రెండేళ్ళు అనేది ఒక ప్రణాళికతో మనం పోదాం. కేసులు పెడతారు మా మీద, వందల కేసులు ఉన్నాయి. తెలుగుదేశంలో రాజశేఖర రెడ్డి పెట్టించు, నేను ఎదుర్కొన్నా, జైలు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా వంద సీట్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటర్లు పోయే సందర్భం. పూర్తి సర్వే రిపోర్ట్ కూడా నా దగ్గరికి వస్తాయి. కాంగ్రెస్ పార్టీ సర్వే చేసేది, బీజేపీ పార్టీ సర్వే రిపోర్ట్ కూడా నాకు వచ్చాయి. దయచేసి నేను ఇది కేసీఆర్ గారు కూడా మనం చూపెట్టారు. ఆయన కూడా ఆయన సర్వే రిపోర్ట్ ఇస్తే మీది నాకు సమానంగా కలుపుతానని అని చెప్పాడు. మీరొకటే ఎట్లా ఎదుర్కోవాలి ఈ రెండేళ్ళు అనేది ఒక ప్రణాళికతో మనం పోదాం. కేసులు పెడతారు మా మీద, వందల కేసులు ఉన్నాయి. తెలుగుదేశంలో రాజశేఖర రెడ్డి పెట్టించు, నేను ఎదుర్కొన్నా, జైలు.